శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు తిరుప్పావై దివ్య ప్రబంధంలో 22వ పాసురాన్ని తెలుసుకుందాం. ఇంతకు ముందు పాశురంలో గోపికలందరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి మేలుకో మమ్మేలుకో అంటూ అనేక విధాలుగా ప్రార్థించడం మనం తెలుసుకున్నాం. మళ్ళీ అలాగే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ స్వామిని ప్రార్థించారు. అయితే ఈరోజు పాసురంలో స్వామి ఏ విధంగా మేల్కొనాలి, ఏ విధంగా ఆయన అందమైన విశాలమైన కలవరేకుల వంటి కన్నులను తెరిచి వీళ్లను చూడాలో అది కూడా వీళ్లే చెప్తున్నారు ఈ పాశురంలో. చాలా అందంగా చాలా అద్భుతంగా సాగుతుంది ఈ పాశురం. 22, 23 పాశురాలను సింహాసన పాశురాలు అని అంటారు. అయితే ఈ పాశురంలో ఏ విధంగా కనులు తెరచి చూడమంటూ ఆ స్వామిని గోపికల గోష్ఠి ప్రార్థించారో మనం తెలుసుకుందాం. 22వ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. అంకణ్మాషాలత్తురసెర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டி கீழே செங்கம் இருப்பார் போல் வந்து தலைப்பெய்தோம் కింగిణివాయ్ செய்த తామరై పుప్పోలే సెన్గణ్ సిరిచ్చిరిదే ఎమ్మేల్ విజయావో తింగళుం ఆదిత్యునుం ఎజుందార్ పోల్ అన్గణ్ ఇరండుం கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் శాపం ఇళిందు ఏలోరెంబావాయ్. సుందర విశాల పృథివీ మండలము నేలువారు తమకంటే అధికులు లేరటంచున్ అహంకృతి విడిచి కోరి మీదగు సింహపీఠి క్రిందను వినయకోటియై వసియింత్రు వారి పోలిక మేము వచ్చి చేరితిమయ్యా. చిరుగంట వాయివలెన్ అరవిరుయు తమ్మిగా ఆర్ద్రమున ఎరనౌ నట్టి క్రీగన్నులన్ సూర్యచంద్రోదయపు సుందరాకృతితోడ మాపై కటాక్షించి మా శాపముల్ తొలగంజేయ ప్రార్థింతుమో శ్రీకృష్ణ పరమాత్మ. ఈ పాశురంలోని భావాన్ని తెలుసుకుందాం. విశాలమైన సుందరమైన ఈ భూమండలాన్నంతటినీ పరిపాలించే రాజులు చాలా గర్వాన్ని అహంకారాన్ని కలిగి ఉంటారట. మరి రాజు అంటే ఈ భూమండలానికి, రాజ్యానికి, ప్రజలకు ప్రతి ఒక్కరికి ఆయన ప్రభువే కదా. అందుకే రాజు ఆజ్ఞ లేకుండా చీమ కూడా చిటుక్కుమనదు అంటారు. మరి అంతటి భూమండలాన్ని పరిపాలించే రాజులు కూడా తమకంటే గొప్పవారి చేతుల్లో ఓడిపోతూ ఉంటారు.
అలా ఓడిపోయిన రాజులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే వాళ్లను ఓడించిన సార్వభౌముల సింహాసనానికి గుంపులు గుంపులుగా చేరి దాసోహమంటారో, అంటే ఓడిపోయిన వారు గెలిచిన రాజుకి సేవకుడిగా ఉంటారట. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా మా అభిమానాన్ని పోగొట్టుకుని, అనగా మా యొక్క అహంకారాన్ని విడిచి నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా వచ్చి చేరాము స్వామి. అనగా నువ్వే మాకు దిక్కు, నిన్నే నమ్ముకుని మేమే వచ్చి చేరితిమి. నీ దర్శన భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని గోపికలు వేడుకుంటున్నారు. ఇంకా గోపికలు స్వామిని ఏ విధంగా లేవమంటున్నారు అంటే, చిన్న గజ్జల వలె వికసించిన తామర పుష్పము వలె ఉండు నేత్రములతో కొంచెం కొంచెంగా కనురెప్పలను తెరువుము. ఇక్కడ చిరుగంట అంటే లోపల చిన్న పూస ఉంటుంది, చిన్న ఘాటు ఉంటుంది, చూడముచ్చటగా చిన్నవిగా ఉండే మువ్వలు. పూర్వకాలంలో పల్లెవాసులు ధరించేవారు, ఇప్పుడు ప్రస్తుతం నర్తకీమణులు ధరిస్తున్నట్లుగా ఉన్నారు. అంటే ఈ చిరుగజ్జలతో స్వామివారి ముఖాన్ని పోల్చడం జరిగింది. ఏ విధంగా అయితే ఆ మువ్వల లోపల ఉన్న ఆ పూస కనిపించి కనిపించకుండా ఉంటుందో అలా ఈ స్వామి కళ్ళు, అంటే కన్ను ఒక మువ్వ అనుకుంటే ఆ మువ్వ లోపల ఉన్న కనుపాప పూసవలే కనిపించి కనిపించకుండా ఉండేటట్లు నెమ్మది నెమ్మదిగా కనురెప్పలను తెరువుము స్వామి. అనగా ఒక్కసారిగా కళ్ళు తెరవవద్దు, నెమ్మది నెమ్మదిగా తెరవమంటున్నారు. అంతేకాదు, అరవిరిసిన తామర పువ్వు వలె, అనగా తెల్లగా అప్పుడే విచ్చుకుంటున్నటువంటి అందమైన తామర పువ్వులాగా, మరియు అలాగే వాత్సల్యముతో ప్రేమతో ఎరుపెక్కిన నీ కన్నులను ఒకేసారి తెరువకు, నెమ్మది నెమ్మదిగా తెరిచి నీ కడగంటి చూపులతో మమ్మల్ని కరుణించు స్వామి అంటూ స్వామిని వేడుకుంటున్నారు ఆండాళ్ గోష్ఠి. అలాగే సూర్యచంద్రులిద్దరూ ఒకేసారి ఉదయిస్తే ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉంటుందో అదేవిధంగా సూర్యచంద్రుల వంటి నీ రెండు కళ్ళతో ఒక్కసారి మమ్ము అలా చూసి నీ కృపను మాపై ప్రసరింపజేయుము కృష్ణ. స్వామి, నువ్వు ఒక్కసారి అలా చూస్తే చాలు, మేము అనుభవిస్తున్న కఠినమైన మా పాపాలు శాపాలు అన్నీ తొలగిపోతాయి అంటూ ఈ పాశురంలో గోపికలు ఆండాళ్ తల్లి బృందము వేడుకుంటున్నారు. స్వామి, తామర పుష్పముల వలె ఉండు నీ నేత్రములు కొంచెం కొంచెంగా నెమ్మది నెమ్మదిగా తెరిచి మమ్ములను కటాక్షింపుము. సూర్యచంద్రులు ఉదయించినట్లు రెండు నేత్రములతో కటాక్షించిన ఎడల మా యొక్క పాపములన్నయు తొలగిపోవును. ఇలా గోపికలందరూ వేడుకుంటున్నారు అంటే స్వామి సౌందర్యం అంత గొప్పదన్నమాట. అందుకే కదా చెప్తారు, స్వామి పడుకున్నప్పుడు ఆ కౌసల్యాదేవి విశ్వామిత్రుల వారు స్వామి సౌందర్యాన్ని ఆస్వాదించేవారట. అలాగే కూర్చున్నప్పుడు భరతుడు, అరణ్యంలోని మునులు అలా చూస్తూ ఉండిపోయేవారట. అలాగే ఆ స్వామి సముద్రము మీద సేతువును నిర్మించు సమయములో వీరపురుషుడులా నిలబడి ఠీవిగా మాట్లాడుతూ ఉంటే వానరులందరూ ఆ దివ్య మంగళ విగ్రహాన్ని అలా రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయేవారట. అలాగే స్వామి పడుకుని నెమ్మదిగా కళ్ళు తెరచినప్పటి ఆ సౌందర్యాన్ని గోపికలు అనుభవిస్తూ ఉంటే మా యొక్క అన్ని శాపాలు, పాపాలు, తాపాలు నశించిపోతాయి అని ఎంతగానో స్వామిని కీర్తిస్తున్నారు ఆండాళ్ గోష్ఠి. అలాగే స్వామి స్పర్శతో, చూపుతో, అనుగ్రహంతో ఎంతోమంది వారి శాపాలను పోగొట్టుకున్నారు. అలాగే బ్రహ్మ రుద్రుడికి ఇచ్చిన శాపం పోయింది. వృక్షరూపంలో ఉన్న నలకుబేరుల శాప విమోచనం జరిగింది. అలాగే ఇంద్రుడికి దూర్వాసుడు ఇచ్చినటువంటి శాపము, ఇలా అందరి పాపాలు శాపాలు తొలగిపోయాయి అని చెప్పటం జరిగింది. ఈ పాసురంలో కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని, ఈరోజు ఉన్నదాన్ని చూసి గర్వపడకూడదు, ఎగిరెగిరి పడకూడదు అనే సందేశాన్ని తెలుసుకోవచ్చు. అలాగే మా అహంకారాన్ని వదిలి వచ్చాము అని గోపికలు చెప్పారు. ఈ అహంకారం, అభిమానం రకరకాలుగా ఉంటాయి. శరీరమే శాశ్వతమని ఎగిసిపడటం కూడా ఒక రకమైన అహంకారమే. అలాగే నాకు నేనే స్వతంత్రుణ్ణి, నన్నెవరూ శాసించలేరు, నాకు నేనే రక్షకుణ్ణి అనుకోవడం, ఎవరి సహాయం లేకుండా నేనొక్కడే ఏదైనా సాధించగలను అనే గర్వం ఉండకూడదు. ఇవన్నీ కూడా రకరకాల అభిమానాలు, అహంకారాలు. వీటన్నిటినీ మనం విడిచిపెట్టినప్పుడే ఆ భగవంతుణ్ణి, ఆ పరమాత్మను చేరుకోగలుగుతాం. ఆ పరమాత్మకు నచ్చనిది, మెచ్చనిది, అతి ముఖ్యమైన దుర్గుణం, చెడుగుణం ఏమిటంటే అహంకారం. అందరం నీ అధీనులం స్వామి, నీవే ఉపాయం, నీవే ఉపేయం. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది సర్వం నీ సంకల్పమే, మేము నిమిత్తమాత్రులం అని ఆ స్వామి మీద భారం వేసి మనసా వాచా కర్మణ మనం చేయాల్సిన పనిని సక్రమంగా చేస్తూ ఉంటే ఆ స్వామి దయతో మన శాపాలు పాపాలు తొలగిపోతూ ఉంటాయి అని ఈ పాసురం మనకు తెలియజేస్తోంది. రేపు 23వ పాసురంలో మరలా కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.